తెలంగాణలో ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడిందా? ఇప్పుడు కొంచెం లోతుగానే పరిశీలించాల్సిన పరిస్థితి. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన అంతమైంది. కేసీఆర్ అహంకారపూరితమైనటువంటి పాలన అంతమైంది. 7 మాసాల క్రితం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడింది అని ప్రకటించారు. సహజంగానే తెలంగాణ ప్రజలు కూడా సంతోషించారు. ఎందుకంటే కేసీఆర్ అహంభావపూరితమైనటువంటి పాలనను అంగీకరించకనే ఆ పాలనను ఓడించారు. ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడాలని కోరుకున్నారు. ప్రగతి భవన్ ముందున్నటువంటి ముండ్ల కంచెలన్నీ తొలగించడంతో నిజంగానే రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరుగుతున్నది అనేటువంటి ఒక ఆశతో ప్రజలు ఎదురు చూశారు. కానీ క్రమంగా జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరిగిందా, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు అధికారులు గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో అమలు జరిపినటువంటి విధానాలనే కొనసాగిస్తున్నారా? ఇప్పుడు సందేహించాల్సిన పరిస్థితి. ఒకవేళ పోలీసు అధికారులు బీఆర్ఎస్ పాలనలో పొందిన ట్రైనింగ్నే కొనసాగిస్తే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ పోలీసుల పద్ధతులను అరికట్టడానికి సిద్ధంగా ఉందా, లేకపోతే అవే విధానాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందా? ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి విషయం కూడా ఇది. కారణం ఏమిటి? మనం వరుసగా 3-4 ఘటనలు చూడొచ్చు. ఇప్పుడు లేటెస్ట్ ఘటన, ఒక హాల్లో సభలు పెట్టుకుంటే కూడా పోలీసులు హాల్ యాజమాన్యాన్ని బెదిరించి హాల్ బుకింగ్ని క్యాన్సిల్ చేయిస్తున్నారు. ఇదెక్కడి ప్రజాస్వామ్యం? కోరుట్లలో గుడిసెవాసులు ఒక హాల్ బుక్ చేసుకున్నారు, ఫంక్షన్ హాల్. ఆ ఫంక్షన్ హాల్లో సభ పెట్టుకున్నారు. గుడిసెవాసులకు ఫంక్షన్ హాల్ నువ్వు రెంట్కి ఎట్లా ఇచ్చావని పోలీసు అధికారులు ఫంక్షన్ హాల్ యాజమాన్యాన్ని బెదిరించారు. దాంతో ఆ హాల్ యాజమాన్యం బుకింగ్ని క్యాన్సిల్ చేసింది. సభ రద్దయిపోయింది. చివరి నిమిషంలో సభకు అంతరాయం ఏర్పడింది. హైదరాబాదులో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక హక్కుల వేదిక బుక్ చేసుకుంటే పోలీసు అనుమతి లేకుండా మీరు ఎట్లా బుకింగ్ ఇచ్చారు అని పోలీసులు సుందరయ్య విజ్ఞాన కేంద్రం యాజమాన్యాన్ని ప్రశ్నించారు. దీనికంటే ముందు మరొక మహిళా సంఘం, మరొకటి 2 ఎర్రజెండా సంఘాలు హాల్ బుక్ చేసుకున్నప్పుడు కూడా పోలీసులు ఈ రూపంలోనే జోక్యం చేసుకున్నారని తెలుస్తోంది. ఒక హాల్లో జరిపేటువంటి సమావేశాలకు కూడా పర్మిషన్ తీసుకోవాలి అనేది ఎప్పటి నుంచి మొదలైంది? పబ్లిక్ ప్లేసుల్లో పెట్టేటువంటి సభలకు పర్మిషన్ తీసుకుంటాం, కానీ హాల్స్లో పెట్టుకునేటువంటి సభలకు పర్మిషన్ తీసుకునే పద్ధతి లేదు. స్వతంత్ర భారతదేశంలో దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి సంప్రదాయం లేదు. కానీ కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలన వచ్చిన తర్వాతనే ఈ సంప్రదాయం మొదలైంది. పోలీసులు ఈ అదనపు ఆంక్షలు ప్రారంభించారు. మనం చూసాం, ఢిల్లీలో G20 సదస్సు సందర్భంగా హరికిషన్ సింగ్ సుర్జీత్ భవన్లో ప్రముఖ మేధావులంతా 3 రోజుల సింపోజియం నిర్వహిస్తున్నటువంటి సమయంలో పోలీసులు హాల్లోకి దాడి చేసి సభను అడ్డుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇది దేశ చరిత్రలో ఢిల్లీ కేంద్రంలో ఇంతవరకు ఎప్పుడు మనం కని విని ఎరగంది. ఒక హాల్లో మేధావులు పెట్టుకున్నటువంటి ఒక సెమినార్ని, ఒక సింపోజియం లేదా ఒక సదస్సు, ఏ పేరైనా పెట్టండి, దేశ ఆర్థిక విధానాల మీద జరుగుతున్నటువంటి ఒక మేధోమదనం పోలీసులు అనుమతి తీసుకోలేదనే పేరుతో దాడి చేశారు. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పాలనలో ఇది మొదలైంది పద్ధతి. బీఆర్ఎస్ పాలన అంతమైన తర్వాత రేవంత్ రెడ్డి పాలనలో కూడా కోరుట్లలో అదే ఘటన, హైదరాబాద్లో అదే ఘటన. మరి ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడిందా? ఇప్పుడు ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం మహబూబాబాద్లో గుడిసెవాసుల మీద జరిగిన దాడులు, కేసులు, హనుమకొండలో, జగిత్యాలలో, కోరుట్లలో, జనగామలో, ఇట్లా 5-6 జిల్లాల్లో జరిగినటువంటి దాడులు, కేసులు కూడా చూసాం మనం. జగిత్యాల కోరుట్లలోనైతే 35 రోజుల పాటు ఆడా మగ తేడా లేకుండా కరీంనగర్ జైల్లో బంధించారు. ఇవన్నీ ఒకదానికి ఒకటి కలిపి చూస్తే మరి రాష్ట్రం ఎటుపోతా ఉంది? రాష్ట్రంలో పోలీసు అధికారులు బీఆర్ఎస్ పాలనలో వ్యవహరించిన పద్ధతుల్లోనే ఇప్పుడు కూడా వ్యవహరిస్తున్నారు. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గమనిస్తోందా లేదా? ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. మరి శాసనసభ సమావేశాల సందర్భంగా శాసనసభ ముఖంగా ముఖ్యమంత్రి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. హాల్ మీటింగులకు కూడా పర్మిషన్ సమస్య ఎప్పుడు వస్తుంది? నిషేధిత సంస్థలు ఏదైనా మీటింగ్ పెడితే ఆ ప్రశ్న వస్తుంది. ప్రభుత్వం నిషేధించినటువంటి సంస్థలు ఎక్కడైనా సభలు పెట్టుకుంటే ఆ సభలకు ఏదైనా హాల్ యాజమాన్యం అనుమతినిస్తే అక్కడ నిషేధిత సంస్థకు నువ్వు అనుమతి ఎట్లా ఇచ్చావు, హాల్ బుకింగ్ ఎట్లా ఇచ్చావు అని చెప్పేసి ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు కోరుట్లలో జరిగినటువంటి సభ నిర్వహించిన సంస్థలు కానీ, హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సభలు నిర్వహించే ప్రయత్నం చేసిన సంస్థలు కానీ, ఇవేవి నిషేధిత సంస్థలు కాదు, బహిరంగంగా చట్టబద్ధంగా పనిచేస్తున్నటువంటి సంస్థలు. వీటి మీద పోలీసుల జోక్యం ఏమిటి? అందుకే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ 7 మాసాల్లోనే ఇలాంటి మచ్చలు వస్తున్నాయి అని అంటే, ఈ మచ్చలకు పోలీసులే కారణమైతే అలాంటి పోలీసు అధికారులను అదుపులో పెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. లేదు, ఈ మచ్చలకు రాష్ట్ర ప్రభుత్వమే కారణమైతే, రాష్ట్ర ప్రభుత్వ విధానాలే ఇవి అయితే అప్పుడు ప్రజలు ఆలోచించుకోవాల్సి వస్తుంది. బీజేపీకి, బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు తేడా లేదా? ప్రజాస్వామ్యం నిజంగా పునరుద్ధరించబడిందా? ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ఈ విషయాలన్నీ తెలంగాణ ప్రజలు లోతుగానే ఆలోచించాల్సి వస్తుంది. అందుకని ఇంకా ఏమాత్రం ఆలస్యం జరిగినా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల వైఖరిని సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.